ఎల్లప్పుడూ దేవునికి చెల్లించదము. నిజముగా ఆయన గొప్ప దేవుడు, ఆయన మహోన్నతుడు, అల సైన్యములకు అధిపతి అయిన దేవుడు, అల సముద్రములు దాటించిన ఇశ్రాయేలును దాటించిన గొప్ప దేవుడు యేసయ్య. ఈ రోజున నీ ముందు ఎర్ర సముద్రము లాంటి అలలు సముద్రము ఎదురైనప్పుడు ఆయన స్తుతించు, ఆయన నీ మార్గమును సరళము చేయునుగాక. దేవాది దేవుడు గొప్ప దేవుడు, సర్వోన్నతుడు, శక్తి కలిగిన దేవుడు, బలమైన దేవుడు, ఆకాశము నుండి మన్నాను కురిపించిన గొప్ప దేవుడు. నీకు ఏది కొరతగా ఉందో అడుగు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివానికి.
విశ్వాసం ఆస్వాదించునుగాక. మరియు ఈరోజు రిటైర్ అనగా 60 సంవత్సరాలు పైబడిన వారందరికీ టవల్స్ అండ్ గిఫ్ట్స్ మరి ఎవరంటే వాళ్ళ కుమార్తె గారు అనగా ఎన్ అరుణ టీచర్ గారు అనగా విజయభాస్కర్ గారు ఫ్యామిలీ అందరికీ అనగా ఎవరైతే 60 అబోవ్ దాటి ఉన్నారో వారందరికీ టవల్స్ మంచి గిఫ్ట్లు అనగా ఏర్పాటు చేసి ఉన్నారు. వారికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఎన్ విజయభాస్కర్ గారికి, ఎన్ అరుణ టీచర్ గారికి, వారి బిడ్డలకు నా హృదయపూర్వక వందనాలు. దేవుడు వారిని వారి బిడ్డలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
God bless all the fathers today. Thank you. ప్రార్థన చేస్తాం. కృపగల తండ్రి, మీ పాదములకు వందనములు. గౌరవించాం, సన్మానించాం. మా కుమారులకు మా కుమార్తెలకు తల్లిదండ్రులను గౌరవించడం నేర్పించమని మీరు ఇచ్చిన సలహాలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే మమ్మల్ని కన్న తండ్రులను జ్ఞాపకం చేసుకున్నాం. వారు పెంచిన విధానం, వారి సలహాల వల్ల, వారి పెంపకంలో మేము ఇంతటి వారమయ్యాం, దీవించబడ్డాం. అలాగే మా బిడ్డలు కూడా దీవించబడ్డకు మా ప్రభా ప్రతి విషయంలో మీరు చేసిన సహాయం బట్టి వందనాలు చెల్లిస్తూ నడిపించినటువంటి మీ సంఘ నాయకులను మీరు ఆశీర్వదించండి.
అవును తండ్రి, Thank you,
ఈరోజు వాక్య పరిచయం చేసి మీ దాసులను ఆశీర్వదించండి.
thank you.
ఇక్కడ జరిగిన కార్యక్రమంలో ఈ కార్యక్రమానికి ఎవరైతే సహకరించారో వారి కుటుంబాన్ని బిడ్డలను మీరు దీవించమని ఈ కొద్ది మాటలు యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి.
దీవించండి. ఆమేన్,
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు యేసుని కృప, ఆదరణకర్తైన పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసం మనందరికీ సదాకాలం తోడుగా ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపచేయుమిషా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాగ్దత్తము.
Thank you, Jesus. Thank you, Jesus.
Hallelujah, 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 hallelujah.
Thank you all. Hallelujah, hallelujah, hallelujah. అందరికీ వందనాలండి. అందరూ వందనాలు తెలియజేసుకోండి.
ఏలూరు నగర ప్రజలందరికీ ఆదివారపేట సాల్వేషన్ ఆర్మీ చర్చ్ తరపున హ్యాపీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు.
ప్రేక్షకులందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు. Thank you.
Happy Father's Day.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.